హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు పాలకూర పప్పు చేయబోతున్నాను.
హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు పాలకూర పప్పు చేయబోతున్నా.
దానికోసం ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాను. అది బాగా వాష్ చేసుకొని కడిగేసి మంచినీళ్ళు పోసి పొయ్యి మీద పెట్టాను. పాలకూర ఆల్రెడీ నేను ఏరేసి పెట్టుకున్నాను. అది దొడ్డుప్పు వేసి కడుక్కోవాలని చెప్తాను కదా నేను ప్రతి వీడియోలో. దొడ్డుప్పు వేసి కడుక్కోవాలి. అందులో దానికి స్ప్రే చేసిన మందులు అనేవి పోతాయి. అట్నే ఒక 2-3 సార్లు కడుక్కోండి, చాలా బాగుంటుంది. ఆకు నీట్గా అవుతుంది, మట్టి కూడా ఏమన్నా ఉన్నా పోతుంది. అది నేను 2-3 సార్లు వాష్ చేసుకొని వాటర్లో నానబెట్టుకొని పెట్టాను. పప్పు పొంగు వచ్చింది. అందులో ఒక స్పూన్ పసుపు, అలాగే ఆకు బాగా కడిగి పెట్టుకున్నానని చెప్పాను కదా, పాలకూర వేస్తున్నాను. ఎంత బాగుందో చూడండి. హెల్త్కి చాలా మంచిది పాలకూర పప్పు. బోన్స్కి కాల్షియం బాగా ఉంటుంది పాలకూరలో, చాలా మంచిది తింటే. చెప్పాను కదా నేను ఎప్పుడు చెప్తుంటాను, కరివేపాకు ఫస్ట్ వేస్తే అందులో మనం తినకున్న దాని విటమిన్స్ అనేవి అందులోకి దిగుతాయి. హాఫ్ స్పూన్ కారం వేసాను. నేను నా దగ్గర ఉన్న గరిటెతో చూపించాను కదా, మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. ఇలా అన్నీ వేసి ఉంచితే సిమ్లో పెడితే బాగా ఉడుకుతుంది పప్పు. ఉడుకుతుంది చూడండి పప్పు. ఇంకా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. అదిగోని మొత్తం ఉడికిపోయింది. మీరు ఇలా గట్టిగా కావాలంటే గట్టిగా ఉంచుకోవచ్చు, లేకుంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. నేను మొత్తం ఉడికి సాల్ట్ మర్చిపోయాను, సాల్ట్ వేసాను. కొంచెం చిన్న సైజు నిమ్మకాయ అంతా చింతపండు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. వేసి అంతా ఉడికిన తర్వాత వేయాలి, లేకుంటే పులుపు అనేది ఆకును పప్పును ఉడకనివ్వదు. కొంచెం వాటర్ కూడా వేసుకుంటాను. అంత గట్టిగా వద్దు, పిల్లలు తినరు, కొంచెం లూజ్ చేసుకుంటాను. ఇలా కలబెట్టుకున్న తర్వాత పోపు వేసుకుందాం. ఇందులోకి పోపు వేసుకొని చిన్న కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కాక పోపు దినుసులు, జీలకర్ర, ఎండుమిర్చి మంచి నల్లగా అయిన తర్వాత కరివేపాకుని వేస్తే బాగుంటుంది. అందులో వేసేసాను పప్పులో.
పప్పులో వేసి పోపు వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఉడకనిస్తే బాగుంటుంది. అందులోకి పోపు అనేది మంచిగా దిగుతుంది పప్పులోకి. లాస్ట్కి ఎలా వచ్చిందో చూడండి ఫ్రెండ్స్ పప్పు. Subscribe please. Thank you so much.